హాయ్ అండి, welcome to YASHTALKS YouTube channel. ఇవాళ మనం చేయబోయే రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాము. నేనైతే కేజీ కాకరకాయ తీసుకున్నాను. కేజీ కాకరకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో ఉప్పు, సరిపడా ఉప్పు నేనైతే ముక్కలకి పట్టించడానికైతే ఉప్పునైతే వేసానండి. ఉప్పు వేసి ఉప్పు మొత్తం ఒక్కలకి పట్టే విధంగా మొత్తం ఇలా చేతితో కలపాలి. ఇలా చేతితో కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అవుతుందండి ముక్కలైతే. ఇలా వాటర్ వాటర్ ఇలా బయటికి వచ్చినట్టు అయినప్పుడు మనమైతే చేతులతో బాగా పిసికి ఆ ముక్కలకైతే పట్టిన ఉప్పు ఉంది కదా, బాగా ఉప్పు పట్టేసి ఆ వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనమైతే ఇలా రెండు చేతులతో కా ఒక్కలనైతే బాగా పిసికి మనమైతే ఆ చేదు ఉన్న వాటర్ని అయితే బయటికి తీసేయాలి. బయటికి తీసేసిన తర్వాత మనం మొత్తం ఇలా ఈ ఒక్కలు ఉన్నాయి కదా, ఇలా చేతితో మొత్తం గట్టిగా ఆ వాటర్ని మొత్తం పిండేసేయాలి. చూసారా ఎలా వస్తుందో వాటర్ అయితే చాలా చక్కగా. ఆ ఒక్కళ్ళలో ఉన్న వాటర్ అయితే మొత్తం బయటికి అయితే మనం తీసేయాలండి. బయటికి తీసేసిన తర్వాత మనమైతే ఈ ఒక్కలను అయితే మనము ఎండలో వన్ ఆర్ టూ అవర్స్ వరకు ఎండబెట్టాలండి. ఎండబెట్టిన తర్వాత మనమైతే ఈ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా, అసలు చేదే లేకుండా ఫ్రై అయితే చాలా చక్కగా వస్తుందండి. చూసారా, వాటర్ అయితే మొత్తం తీసేస్తున్నాను నేనైతే ఈ ఒక్క నుండి. వాటర్ అయితే చాలా వరకు ఇగో చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇలా ఈ వాటర్ని తీసిన తర్వాత మనమైతే ఈ వాటర్ని పడేసేయాలి. తర్వాత మనము ఈ ఒక్కల్ని ఎండకైతే ఎండకైతే మనమైతే వన్ ఆర్ టూ అవర్స్ వరకు ఈ ముక్కలను అయితే మనము ఎండ వేయాలండి. ఇవి ఎండడానికి వన్ ఆర్ టూ అవర్స్ వరకు పడుతుంది. ఎండిన తర్వాత మనమైతే చక్కగా ఈ ఒక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా చక్కగా ఎండినాయి కదా. ఇప్పుడు మనమైతే వీటిని ఆయిల్లో చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేలో వచ్చేంత వరకు మనమైతే ఈ కాకరకాయ ఒక్కల్ని ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై అయితే.
చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుందని తినరు కదా, ఇలా ఫ్రై చేసుకొని తింటే మనకి కాకరకాయ కూడా మన హెల్త్కి చాలా మంచిదని అంటూ ఉంటారు కదా. ఇలా చిన్నపిల్లలు అసలే తినని పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా బాగా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా వస్తుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడైతే కాకరకాయ బ్రౌన్ కలర్లోకి వచ్చేసి చక్కగా ఫ్రై అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలను కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే అదే ఆయిల్లో పోపు గింజల్ని వేసేసి కొంచెం రెండు మూడు రెమ్మల్ని ఆ అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి మనమైతే పోపులో వేసేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసినప్పుడు ఆయిల్ బయటికి వస్తుంది కాబట్టి మూత ఇలా పెట్టేసేయాలి. తర్వాత మనమైతే గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని కొంచెం సేపు వేగినిచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా చక్కని ఫ్లేవర్ వస్తుందండి. చక్కగా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. తర్వాత మెంతి పౌడరు, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఫ్రైలోకి ఇంద ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు మరియు కాకరకాయ ఉన్నది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకొని తినేసేయడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ కాకరకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తిని ఒకసారి చూసి మీరు కూడా కామెంట్ పెట్టండి.